ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ కొత్త రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇడ్లీ రవ్వతో ఈ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు ఇడ్లీ రవ్వనైతే తీసుకున్నాను నేను. ఇలా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఈ రవ్వని బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా ఒక కప్పు రవ్వ తీసుకొని ఒక రెండు మూడు సార్లు ఈ రవ్వని బాగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని ఈ వాటర్ అన్నీ కూడాను వంపేసుకుందాము. ఇలా ఒక రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము అంతా కూడాను. ఇలా ఇంకా కలిపేసుకొని ఈ రవ్వని ఒక పదహైదు నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాము. కొన్ని ఇలా ఈ విధంగా నీళ్ళు అయితే వేసుకొని, మరి ఎక్కువ వేసుకోకూడదు, ఇలా వేసేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా పదహైదు నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, అలాగే ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇవి మూడు కూడాను మగ్గించేసుకోవాలి మెత్తగా మెత్త. ఇలా ఇవన్నీ కూడాను మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం ముక్కలు మెత్తబడే వరకు మగ్గించేసుకుందాము. ఇందులోకే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. టమోటో, ఆనియన్, పచ్చిమిర్చిని, రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకి కొంచెం ఎండు కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుందాం, మరి అంత మెత్తగా పట్టుకోకూడదు. మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారా, ఈ విధంగా బరక బరకగా పట్టేసుకోవాలి. చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇంకా ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి తిరువాత పోపు అయితే అవసరం లేదు.
ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి ఒక మూడు స్పూన్లంతా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మూడు స్పూన్ల గోధుమ పిండి వేసుకొని అలాగే ఒక రెండు స్పూన్లంతా శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా శనగపిండి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మీరు కావాలంటే రవ్వని మిక్సీ పట్టేసుకున్నాక కానీ కలుపుకోవచ్చు, ఎందుకంటే అప్పుడు సరిగా కలసదు. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటే బాగా కలిసిపోతుంది. ఇందులో ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి ఈ రవ్వని వేసేసుకుందాము. నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. నేనైతే నీళ్ళు ఏమి వేయకుండా ఫస్ట్ మిక్సీ అయితే పట్టేస్తాను. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. నేను నీళ్ళు అయితే అస్సలు వేయలేదనమాట, అవసరం అనిపిస్తేనే వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాంట్లోకి ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి, చిన్నగా కట్ చేసేసుకొని. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా ప్లేస్లో మీరు ఈనో అయినా వేసుకోవచ్చు కావాలి అంటే. కొంచెం గట్టిగా ఉంది పిండి, అందుకోసం అనేసి కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఉండాలి. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. వంట సోడా, ఉప్పు, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా బాగా కలిపేసుకొని ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఇలా ఈ విధంగా కొంచెం పసుపు అనేది వేసుకొని మరి ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు ఇంకా జీలకర్ర అవన్నీ కూడా వేసుకోవచ్చు కావాలి అంటే, వాము కానీ. ఇలా ఇంకా పసుపు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, వెంటనే మనం ఈ బందోస్ అనేది వేసేసుకోవచ్చు. చూసారా, మనకి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. నీళ్ళైతే ఎక్కువ పట్టవు, ఇలా చూసుకొని వేసుకోవాలి. వచ్చేసి చిన్న ఒక పోపు ప్యాన్ అయితే పెట్టేసుకొని చిన్నది కడాయి టైప్లో ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా పిండిని కలిపేసుకొని ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి.
వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఒక ప్లేట్ అయితే మూసుకుందాం. ఇంకా ఇలా ఇంకా ఒక సైడ్ మనకి కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కొంచెం పైన ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే. ఇటు సైడ్ కూడా ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అలాగే ఇంకోటి కూడా వేసేసుకుందాం. ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేసుకునే ముందు పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని వేసుకోవాలి. ఇలా మీకు కొంచెం మందం కావాలంటే ఇలా ఈ విధంగా మందంగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మరి ప్లేట్ అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరి కొంచెం ఈ విధంగా పైన నూనె అనేది అప్లై చేసేసుకొని, మరి ఎక్కువైతే అవసరం లేదు, ఇంకో పక్క తిప్పేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇటు సైడ్ తిప్పేసుకొని ఇంకా ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారా లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కాలుంటుంది. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక గరిట పిండి అనేది వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవడమే. ఇంకా ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుందాం. అన్ని బందోసలు కూడా ఇంకా రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, టమోటా చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. రవ్వతో లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఇడ్లీ రవ్వ పెరుగుతో మీరు కూడా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. రవ్వ పెరుగుతో ఒకసారి బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.